డైరెక్ట్ పనులకు చెప్పు, కమ్మదానం స్కూల్ పోయేద్దాం. టైం అయిపోయింది కదా. వాళ్ళు ఎక్కువ ఉంటారు, వాళ్ళు ఎక్కువ ఉంటారు. వాళ్ళందరూ మన వాళ్ళందరినీ కేశంపేట రోడ్డు రమ్మను.
నా, ఇక్కడ
షాద్నగర్ వాళ్ళకు కేశంపేట రోడ్డు రమ్మను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అగరబత్తి, అగరబత్తి.
కొట్టాలా?
సార్, సార్, మీరు కూడా కొట్టండి.
సార్, సార్, ఒక నిమిషం.
సార్, ఒక్క నిమిషం. రెండు బటన్, ఇది కిందిది.
Sir, sir.
ఇది కూడా, ఇది కూడా. అది ఆన్ చేయండి. ఒక్క నిమిషం.
ఇప్పుడు స్కూల్ సరిపోతాయి కదా?
సరిపోతుంది సార్, మస్త్ అవుతుంది. ఇది ఒకటి. అది రాలేదు.
ఏదో
ఇప్పుడు వచ్చింది. ఓకే. ఒక్క నిమిషం. ఇది. ఇప్పుడు స్టార్ట్.
Sir, sir.
Sir, ఒక్క నిమిషం.
సార్, సార్, ఒక్క నిమిషం.
ఈ పిల్లలకు దాహార్తి తీర్చడానికి ఇంతమంది పిల్లలు రోజు మీ పేరుతో దాహార్తి తీర్చుకుంటారు సార్ అని మనసారా కోరుకుంటూ, భగవంతుని ప్రార్థిస్తూ, మీరు ఎల్లవేళలా సంతోషంగా ఉండాలని, ఆ పిల్లల యొక్క దాహార్తి తీర్చినందుకు మీరెల్ల కాలము సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా మా పాఠశాల పక్షాన కోరుకుంటూ, మీకు మళ్ళొక్కసారి సవినయంగా మనవి, మరి మళ్ళొకసారి మీకు మా పాఠశాల పక్షాన పూర్తి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం సార్.
చాలా సంతోషం.
గత 2 నెలల క్రిందట మన పాఠశాలకు వచ్చినప్పుడు ఎన్నో సమస్యలు నా దృష్టికి తెస్తే, అందులో ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ సమస్య తెచ్చారు, కొన్ని టాయిలెట్స్ ఏదో ఇచ్చారు, కొన్ని ఇంకా రిపేర్స్ ఏదో ఇచ్చారు. కాబట్టి మళ్ళీ గత ప్రభుత్వం ఇవాళ విద్యను పూర్తిగా నిర్లక్ష్యం చేసి ఏ సమస్యలు కూడా తీర్చకుండా ఏ పాఠశాలలైనా ఉపాధ్యాయులకు పిల్లలకు అరకొర వసతులతో సమస్యలతో కొట్టుమిట్టాడుతా ఉన్నారు. కాబట్టి మన బాధ్యత, ఇవాళ ప్రభుత్వాల బాధ్యత, పాలకుల బాధ్యత, విద్య మీద, విద్యాలయాల మీద ఎక్కువ శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు చూస్తా ఉన్నారు, ఇవాళ ఉపాధ్యాయుల కొరత ఇవాళ మొన్న టిఎస్సి వల్ల తీర్చడం జరిగింది. సరైన స్టాఫ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి స్కూళ్ళల్లో కూడా పారదర్శకంగా బదిలీ చేసి ప్రమోషన్లు ఇప్పించిన, డిఎ అడ్డుపడితే కూడా ఆగలేదు. కాబట్టి ఇవాళ రేపు భవిష్యత్తుకు మన పిల్లల భవిష్యత్తు నాణ్యత గల విద్యను అందించాలి. ఒక అన్ని వసతులతోని వారికి విద్యను అందించాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద, పాలకుల మీద ఉంది. కాబట్టి ఆ దిశగా ఈ ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పూర్తిగా ముఖ్యమైన ప్రాధాన్యత విద్యకు, వైద్యానికి ఇస్తున్నాడు, మూడోది రైతులకు ఇస్తున్నాడు. కాబట్టి మేము కూడా మా బాధ్యత ఇవాళ 10 నెలలనే క్రమం తీసుకున్నాం. ఈ ప్రాంతం వెనుకబడ్డ ప్రాంతం, ఈ మండలం గ్రామీణ మండలం, ఈ మండలంలో పేద విద్యార్థిని విద్యార్థులకు ఇవాళ ఆధునిక యుగంలో కాంపిటీషన్ పెరిగింది, పోటీతత్వం పెరిగింది. ఈ పోటీతత్వాన్ని తట్టుకునే శక్తి ఈ యొక్క విద్యార్థులు, గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చే విద్యార్థులు తట్టుకోవాలనే ఒక ఆలోచనతోని, ఒక తపనతోని ఇవాళ కొందుర్గు మండలం హెడ్ క్వార్టర్లో ఇంటిగ్రేటెడ్ దాదాపు 150 కోట్లతోని అన్ని హంగులతోని ఒక యూనివర్సిటీ కూడా ఆ రకంగా ఉండదు. రేపు భవిష్యత్తులో మీకు మంచి మంచి అన్ని హంగులతోని అన్ని వసతులతోని కల్పించే బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రి మీద, నా మీద ఉంది. కాబట్టి ఇవాళ ఇంటిగ్రేటెడ్ స్కూల్ మనము శంకుస్థాపన చేసాం. త్వరలోనే ఆ యొక్క పనులు ప్రారంభించబోతా ఉన్నాం. కాబట్టి ఇవాళ మీకు మంచి విద్యను అందించే విద్యాలయాలు కట్టించబోతా ఉన్నాం.
సార్, ఒక ఫోటో తీయండి.
పాఠశాల ZPHS కొందుర్గు సుమారు 700 మంది విద్యార్థిని విద్యార్థులు ఈ పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్నారు. మండల హెడ్ క్వార్టర్ స్కూల్ని అభివృద్ధి చేయాలనేటువంటి మంచి సంకల్పంతో గౌరవ శాసనసభ్యులు శ్రీ వీర్లపల్లి శంకర్ గారు మా స్కూల్కి తోడ్పాటును అందించే క్రమంలో మొట్టమొదటిసారిగా RO ప్లాంట్ని 1.5 లక్షల వ్యయంతో మంజూరు చేయించి ఈ రోజు పిల్లల దాహార్తిని తీర్చేందుకు కొరకు అపర భగీరథుని వలె మా పాఠశాలకు వెన్నంటి మా వెంట ఉండి ప్రోత్సహించి RO plant ప్రారంభోత్సవం సందర్భంగా మా స్టాఫ్ అందరు కూడా, విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా అన్నకు thank you very much sir. ఇదే విధంగా మా జిల్లా పరిషత్ స్కూల్ని అనేక విధాలుగా మౌలిక వసతులతో అభివృద్ధి చేయాలి. మీరు మా వెన్నంటి ఉండి మమ్మల్ని నిరంతరం ప్రోత్సహించాలని ఈ సందర్భంగా మండల కాంగ్రెస్ అధ్యక్షుడు గౌరవనీయులు కృష్ణారెడ్డి సార్ ఈ పాఠశాల పైన ప్రత్యేక శ్రద్ధతో అనేక కార్యక్రమాల్లో ముందుండి నడిపిస్తున్నారు. అన్నగారులకు అందరూ కూడా thank you very much.
చాలా సంతోషం. కొందూరు మండలంలో ఉన్న జిల్లా పరిషత్ ప్రైమరీ స్కూల్స్లో గత 2 నెలల కిందట మేము ఇక్కడికి రావడం జరిగింది. గత ప్రభుత్వం విద్యను పూర్తిగా నిర్లక్ష్యం చేసి, విధ్వంసానికి గురి చేసి, సరి అయిన స్టాఫ్ లేక, సరి అయిన వసతులు లేక ఎన్నో సమస్యలతోని విద్యార్థులు, విద్యార్థినులు, ఉపాధ్యాయులు కూడా సమస్యలతోని కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. వర్ణాతీతం వాళ్ళ కష్టాలు చెప్పాలంటే. కాబట్టి కొద్దిగా ఈ యొక్క మంచినీటి సమస్య ఉంది, ఇక్కడ RO plant లేదు అని చెప్తే మేము కృష్ణారెడ్డి అన్న గారు, నరేందర్ గారు, రాములన్న, యాదన్న, ఈ పెద్దలు, మా గ్రామ పెద్దలు అందరూ కూడా నాతో చెప్తే తప్పకుండా అది ఏర్పాటు చేద్దామని చెప్పడం జరిగింది. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చి 10 నెలలే గడుస్తుంది. మా మీద చాలా బాధ్యత. ఈ విద్యను పూర్తిగా ఇలా అత్యంత ప్రాధాన్యత ఇస్తాం. ఇవాళ విద్యకు ప్రాధాన్యత ఇచ్చినప్పుడే మన భావి తరాలందరూ కూడా, మన పిల్లలందరూ కూడా విద్యా బుద్ధులు నేర్చుకునేదే బడిలా. ఈ బడిలో ఉపాధ్యాయ ఉపాధ్యాయురాళ్లకు అన్ని వసతులు విద్యార్థులను కూడా కల్పించినప్పుడే మనం ఆశించిన ఫలితాలు వస్తాయి. రేపు భవిష్యత్తుకు మనకు మంచిగా ఒక ప్రయోజకులుగా తీర్చిదిద్దగలుగుతారు. కాబట్టి ఈ అరకొర వసతుల వల్ల చాలా సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు పాఠశాలలలో. కాబట్టి ఇవాళ జిల్లా పరిషత్ పరకనార్ అయితేనేమి, నందిగామ జిల్లా పరిషత్ అయితేనేమి, ఎల్కిచర్ల జిల్లా పరిషత్ అయితేనేమి, కొందూరు జిల్లా పరిషత్ అయితేనేమి, ఇలా చౌదరిగూడెం జిల్లా పరిషత్ అయితేనేమి, ఒక దృష్టి సారించడం, ఒక ఉడత భక్తిగా ప్రభుత్వంతో అయ్యేది ప్రభుత్వంతో, మాతో అయ్యేది డోనర్స్తో అయ్యేది డోనర్స్తో అవుతుంది. ఒక 10 నెలల్లో కొద్దిగా మేము ఇవాళ అన్ని వసతులు ఏర్పాటు చేయడానికి కృషి చేస్తాం. ఇదే విధంగా ఈ కొందూరు మండలం కొద్దిగా అభివృద్ధికి నోచుకోలేకపోయింది. పాలకుల యొక్క నిర్లక్ష్యం, ప్రభుత్వాల యొక్క నిర్లక్ష్యం. కాబట్టి దానిని మా నాయకులు, స్థానిక నాయకులు, కాంగ్రెస్ నాయకులు అంతా కూడా నా మీద ప్రెషర్ తెస్తే ఇవాళ విద్యను బాగా అభివృద్ధి చేయాలన్న ఒక సంకల్పంతో ఎవరెన్ని అడ్డుపడ్డా, ఇతర మండలాల నాయకులు అడ్డుపడ్డప్పటికీ ఇది వెనుకబడ్డ మండలం, దీనికి ఇంటిగ్రేటెడ్ స్కూల్ తీసుకొచ్చి పెట్టాలని చెప్పి ఇలా మీరందరూ నచ్చే విధంగా, మీరు అందరూ మెచ్చే విధంగా కూడా ఇంటిగ్రేటెడ్ స్కూల్ తేవడం జరిగింది. స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి ఇవాళ స్టోన్ వేయడం జరిగింది. That same time నేను ఒక 15 ఏళ్ల నుంచి కొందూరు మండలానికి వస్తుంటాను. వాలీబాల్ ఆడడానికి, కబడ్డీ ఆడడానికి వివిధ రకాల మంచి క్రీడాకారులు ఉన్నారు ఇలా గ్రామీణ స్థాయిలో. వారికి అరకొర వసతులు ఉన్నాయి, వారికి ఒక గ్రౌండ్ కూడా లేదు. కాబట్టి వారు కూడా త్వరలోనే ఒక అన్ని హంగులతో ఇంటిగ్రేటెడ్ స్పోర్ట్స్ స్టేడియం కూడా కొందూరుకి ఇవ్వబోతా ఉన్నాం. అదేవిధంగా ఈ మండలం నుంచి, ఈ మండలంలో రేపు ఫోర్ లైన్స్ అంటే ఈ యొక్క మండలం రూపురేఖలు లాల్పాడు చౌరస్తా, వెంకట చౌరస్తా, రామచంద్రపురం చౌరస్తా, మండల హెడ్ క్వార్టర్ కొందూరు కూడా రూపురేఖలు చేంజ్ కాబోతా ఉన్నాయి. కాబట్టి నేను ఒకటే ఈ ప్రాంత ప్రజలకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మనము ఈ సమాజానికి ఎంతో కొంత చేయాలి, స్వార్థం ఉండొద్దు. నాయకులు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నా, మన సమాజానికి ఉపయోగపడే విధంగా కూడా మనం అందరం ప్రయత్నం చేయాలి. కాబట్టి దానికి మీరు సహకరిస్తే నేను ముందుకు వెళ్తా ఉంటా. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు ఎన్నైనా చేసుకుందామని చెప్పి కోరుకుంటూ ఉన్నాను.